ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా, ఈ మిర్చి వచ్చేసరికి three four one three four one మిర్చి అంటారండి. బెస్ట్ ప్లేస్ అండ్ డీలక్స్ అండి. ఇవేనండి ఎక్కువ ఇళ్లలో కారానికి అన్నిటికీ వాడతారు, పౌడర్కి అన్నిటికీ, కౌంటర్ సేల్కి కానీ. సేటు గారు అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే నూట ఎనభై ఐదు రూపాయలు చెప్తున్నారండి. పార్టీ వాళ్ళు అయితే లేదయ్యా మాకు అంతవరకు ఆర్డర్ లేదు, నూట ఎనభై రూపాయలు అయితే దొరికి వేస్తామని అన్నారు. లేదండి నిన్నటిదాకా ఇవే తొంభై తొంభై జరిగినాయి కదా, ఎనభై ఐదుకి ఇవ్వండి అంటే లేదు లేదు పక్క కొట్లు అయితే ఇంతకన్నా తక్కువ రేటుకి దొరుకుతున్నాయి, ఇంకా మంచి కాయలు దీని మీద క్వాలిటీ బాగున్నాయి, వీటిలో ఇంక తెలపరం ఉంది, మాకు ఎనభైకే కావాలని అడుగుతున్నారండి. ఏం చేస్తాం, పెద్ద మార్కెట్లో ఏడు కాబట్టి ఇంకో చోటైనా తక్కువకి ఇచ్చేవాళ్ళు ఉన్నారని చెప్పి అన్నట్టుగా మాట్లాడారు ఆయన అయితే. ఇవాళ డేటు నవంబర్ నెల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులు ఈ విధంగా వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. మిగతా మిర్చి వివరాల కోసం ఫుల్ వీడియోలో అయితే చూస్తే పెద్ద వీడియోలో పూర్తి వివరాలు ఉంటాయి, చూడొచ్చు. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, త్రీ ఫోర్ వన్ దేశవాళీ రకాలు అంటారండి. మీ కానీ పౌడర్ ఆడిస్తే తొడిని తీస్తే ఇంకెందులో ఏంటి కలిపే పని ఉండదండి, స్వచ్ఛమైన కారం పొడి వస్తుందండి. ఎట్లాంటి కాయలు కొంటే దాదాపు పౌడరు మూడు వందల పైనే ఉంటుందండి దాదాపుగా.